జాబ్ మేళా ద్వారా ఐదు వందల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు విశాల్ ట్రస్ట్ కి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అభినందనలు తెలిపారు. హనుమకొండలోని వాగ్దేవి కళాశాలలో విశాల ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా జాబ్ మేళాకి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సంస్థ పేరిట నెల రోజుల ఉచిత శిక్షణతో పాటు పలు కంపెనీలలో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని ఎమ్మెల్యే వివరించారు. మహిళా జాబ్ మేళాకు విద్యార్థినులతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వచ్చే నెలలో IT కంపెనీలతో చర్చించి మరో మెగా జాబ్ మేళా నిర్వహిస్తామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పేర్కొన్నారు.
విశాల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించటం, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఫ్యాక్స్కాన్ కంపెనీ లాంటి వాళ్ళు, వాళ్ళ డైరెక్టర్లు వచ్చి ఇక్కడ జాబ్ మేళా పెట్టి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో సుమారు మూడు నుంచి ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వటానికి వారు ముందుకు రావటం నిజంగా వీరందరినీ కూడా అభినందిస్తున్నా. ఇవాళ నా నియోజకవర్గంలో ఇంతమందికి ఒక ఉద్యోగం కల్పించగలుగుతున్నా అంటే నిజంగా కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. నాన్ IT, IT non ఐటీది ఇప్పుడు నిర్వహిస్తూ నెక్స్ట్ మంత్ IT యొక్క జాబ్ మేళా నిర్వహించడానికి ముందుకెళ్తున్నాం. దాంట్లో వాగ్దేవి కాలేజీలో నుంచి దేవేందర్ రెడ్డి గారు ఇక్కడ ఈ యొక్క అవకాశం ఇక్కడ ఏర్పాటు చేసి మాకు కల్పించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.